హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటి అంటే, అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, స్టార్ మాలో ప్రసారం అవుతున్న chinni searial మనం ఎంతగానో ఆదరిస్తున్నాం కదా. ఆ సీరియల్కి ఎన్ని ఆటంకాలు, ఎన్ని మలుపులు తిరిగింది. సత్యం బాబు గారు చనిపోయినప్పుడు సీరియల్ చాలా ఇంట్రెస్ట్ తగ్గింది ఆడియన్స్కి. మళ్ళీ ఇప్పుడేమో ఇలా, అదేనండి బాబు, కావేరి చనిపోవడం అసలు ఏం బాగాలేదు కదా. కావేరీయే తన చెల్లి అని తెలుసుకున్నాక సత్యంబాబు పాత్ర ముగించేశారు. బాలరాజు మంచితనం తెలుసుకున్న కావేరి పాత్ర కూడా ముగించేశారు. ఇప్పుడు chinni బ్రతుకుందని బాలరాజు తెలిస్తే బాలరాజు పాత్ర కూడా ముగించేస్తారేమో కదా. ఏమో ఏం జరుగుతుందో ఏటో అసలు ఆడియన్స్కి అయితే ఏం అర్థం కావట్లేదు. పిల్లలు కాస్త పెద్దలు అయిపోయారు, ఇప్పుడు మెయిన్ రోల్లో కూడా వచ్చేసారు. స్టార్టింగ్ సీరియల్లో అయితే సత్యంబాబు కావేరి వీళ్ళ బాండింగ్ చూస్తున్నట్టయితే ఒక గోరింటాకు ఒక అన్నవరం మూవీ చూసినట్టుగా అనిపించేది ఆడియన్స్కి. తర్వాత ఇంకా అదేమి లేదు, ఇంకా సర్లే ముందు ముందుకి కలుస్తారులే అన్న చెల్లి చూడొచ్చు అని ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఆడియన్స్ అనుకున్నట్టే జరిగింది, కలిశారు కానీ పైలోకంలో. అయితే సత్యంబాబు బ్రతికే ఉంటారు, త్వరలోనే కావేరి కేసులో నిజం చెప్పడానికి వస్తారు అనుకున్న ఆడియన్స్ అసలు కావేరీయే లేదు కదా, ఇప్పుడు సత్యంబాబు పాత్ర ఎలా వస్తుందని కూడా అనుకుంటున్నారు. ఈ మధ్య కావేరి పాత్రకి ముగింపు పలికారు అంటే పిల్లల్ని పెద్ద చేయడానికే ఆ పాత్రకి ముగింపు పలికారు అన్నట్టు తెలుస్తుంది. ఇంతకుముందు సత్యంబాబు పాత్ర తీసాక ఆడియన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారనే చెప్పాలి. తర్వాత మళ్ళీ కావేరి బాలరాజు క్యారెక్టర్తో అదే ఆడియన్స్కి ఇంట్రెస్ట్ కలిగేలా చేశాయి. బాలరాజును మాత్రం వంటర్ చేస్తారు డైరెక్టర్ గారు. అదే కావేరి chinni ఇద్దరూ చనిపోయారు అని తెలిసింది కదా, కానీ చనిపోయింది కావేరీయే, chinni చనిపోలేదు అని నిజం ఎప్పుడు తెలుస్తుందో. ఒకవేళ నిజం తెలిసిన మరుక్షణం baalaraaju character కూడా ముగింపు పలుకుతారేమో అని కూడా డౌట్స్ వస్తున్నాయి. ఇప్పుడు వస్తున్న ఎపిసోడ్స్ అయితే ఇంట్రెస్ట్గా లేవని అంటున్నారు ఆడియన్స్. మన చిన్న chinni పెద్ద మధుమితగా మారిపోయింది. మన మధు హీరో అసలు chinni విషయంలో ఎలా ఉంటాడో, తండ్రి నిజస్వరూపం తెలుసుకుంటాడా లేదా అనేది కూడా చూడాలి. సత్యంబాబు కొడుకుది ఏ పరిస్థితి ఇప్పుడు, వీళ్ళందరి పాత్రలు ఇప్పటి వరకు చూసిన చిన్ని సీరియల్ని మరిపిస్తాయా లేదా అన్నది కూడా చూడాలి. అలాగే జైలు నుంచి బాలరాజు త్వరగా రావాలి, ఆ దేవ త్వరగా జైలుకి వెళ్ళాలి అన్నది ఆడియన్స్ తపన. ఇక ముందు రానున్న ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి అన్నది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఆడియన్స్కి అయితే మాత్రం. ఏదేమైనా chinni searial టీంకి మన అందరి తరపున ఆల్ the best చెప్దాం.